ఒక సైలెంట్ కిల్లర్ లాగా మీ బిజినెస్ ప్రాఫిట్స్ని తినేసే ముఖ్యమైన అంశం గురించి ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాను. సో my dear friends, దాదాపు ఏడు వేల మంది బేసిక్ లెవెల్ ప్రోగ్రామ్స్లో జాయిన్ అయ్యారు, మూడు వందల మంది పైగా ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్లో జాయిన్ అయ్యారు, ఇరవైకి పైగా బిజినెస్లతోటి చాలా క్లోజ్గా కోచింగ్ ప్రోగ్రామ్స్ ద్వారా, హై పెర్ఫార్మెన్స్ కోచింగ్ ద్వారా హెల్ప్ చేయడం జరిగింది. ఈ ఇంతమందితోటి వర్క్ చేసిన అనుభవంతో నేను అర్థం చేసుకున్న అంశాలు, వేరు వేరు వ్యక్తులతోటి business owners, sales people, freelancers వాళ్ళ యొక్క బిజినెస్ ప్రాఫిట్స్ని చాలా ఘోరంగా తినేసే ముఖ్యమైన కీలకమైన అంశాన్ని ఈ వీడియోలో నేను షేర్ చేద్దామని అనుకుంటున్నాను. అది మీరు అర్థం చేసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, అర్థం చేసుకోండి. లాస్ట్లో నేను ఇచ్చే ముఖ్యమైన చేంజెస్ లేకపోతే దాన్ని హ్యాండిల్ చేయాలంటే ఎలా అనేది అస్సలు మిస్ అవ్వమాకండి. సో my dear friends, మీ బిజినెస్లో ప్రాఫిట్స్ని కిల్ చేస్తున్న అంశం ఏంటి? క్లోజింగ్స్ అవ్వట్లేదు, సేల్స్ బాగా జరగట్లేదు, సేల్స్ ప్రాసెస్ గురించి అవగాహన లేదు, లేదా నేను పుస్తకాలు చదివాను, మోటివేషన్ క్లాసెస్ అటెండ్ అయ్యాను, నా టీంకి మోటివేషన్ క్లాసులు పెట్టించాను, అయినా కానీ నా బిజినెస్లో అనేక రకాలుగా బిజినెస్ జరుగుతుంది, రెవెన్యూ జనరేట్ అవుతుంది, డబ్బులు వస్తున్నాయి, దాంతోపాటు ఖర్చులన్నీ పోతున్నాయి, దాంతోపాటు అప్పులు కూడా పెరుగుతున్నాయి, బిజినెస్ ఉంది కానీ బిజినెస్తో పాటు ప్రాఫిట్స్ మార్జిన్ తగ్గుతూ ఉంది. ఓవర్ ఏ పీరియడ్ టైం గడిచే కొంది ప్రాఫిట్ మార్జిన్ ఏమో తగ్గుతుంది, బిజినెస్లో ఎఫర్ట్స్ ఏమో ఎక్కువ అవుతుంది, కాంపిటీషన్ ఏమో పెరుగుతుంది. ఇలా ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఆ బయట నుంచి మీరు చూసే ఆ marketing problem, sales problem, website problem, search engine optimization problem, competition problem, ఇవి ఎప్పటికీ ఉంటాయి అనేది వాస్తవం. మరి సైలెంట్గా ఉండి మన బిజినెస్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఏంటి? ఇవన్నీ ఉంటాయి కాదన్ను, ఎక్కడా కూడా ఒక స్పష్టమైన సబ్జెక్టు ద్వారా, ఒక స్పష్టమైన రీసెర్చ్ ద్వారా బయటపడనప్పటికీ, కేవలం ఇదొక్కటే కారణం అని బయటపడనప్పటికీ, చాలా రీసెర్చ్ల్లో ఇది one of the reasons, main reasons అని చెప్పి చెప్పే అంశము. మీరు స్మాల్ అండ్ మీడియం బిజినెస్ పర్సన్స్ని అర్థం చేసుకున్నట్లయితే, క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే సేమ్ ఇండస్ట్రీలో సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు, చల్తా హై నడుస్తుంది పర్వాలేదు అనేవాళ్ళు ఉంటారు, సూపర్ బిజినెస్ ఉందనే వాళ్ళు ఉంటారు, అసలు ఎన్నాళ్ళ నుంచి పనిచేసిన ఉపయోగం లేదు కానీ నాకు అలవాటైంది కాబట్టి మాత్రమే చేస్తున్నా అనేవాళ్ళు ఉంటారు. అంటే ఇండస్ట్రీ ఒకటే అయినా, బిజినెస్ ఒకటే అయినా ఎందుకు వేరు వేరు వ్యక్తులు వేరు వేరు రకాల రెస్పాన్సులు ఇస్తున్నారు? అసలు సైలెంట్ కిల్లర్ బిజినెస్ ప్రాఫిట్స్ని కిల్ చేసేది ఏంటి? ఏంటిది అంటే మీ మార్కెటింగు, మీ సేల్స్, మీ సేల్స్ ప్రాసెస్, మీ టీం మెంబర్సు, మీ కాంపిటేటర్సు, వీటన్నింటిలో కామన్ ఏంటిది? మీరు. సో మీరు కామను కాబట్టి మీరు ఈ బిజినెస్లో సక్సెస్ అవ్వాలి అని అనుకుంటే అర్థం చేసుకోవాల్సింది, మీరు మీ బిజినెస్లో మీరే కీలకం అని అర్థం చేసుకోవాలి. మీ బిజినెస్లో మీరే కీలకం. మీ బిజినెస్లో బయట మీకు కంట్రోల్లో లేని అంశాలు చాలా ఉంటాయి. కంట్రోల్లో లేని అంశాల మీద ఫోకస్ చేసి దీని వలన నేను సక్సెస్ అవ్వలేకపోతున్నాను, దీని వలన నా ప్రాఫిట్స్ రావట్లేదు, దీని వలన నాకు టీం బాగలేదు, దీని వలన నాకు బిజినెస్ బాగలేదు, దీనివల్ల నాకు లీడ్స్ రావట్లేదు అని చెప్పి కారణాలు వెతుక్కుంటూ వెళ్ళినంత కాలము ఒకవేళ అదే ప్రాబ్లం అయి ఉన్నట్టయితే one month, two months, three months, six months six months దాటిన తర్వాత కూడా మీ బిజినెస్లో స్ట్రగుల్ ఉంటే, వన్ ఇయర్ దాటిన తర్వాత కూడా స్ట్రగుల్ ఉంటే, త్రీ ఇయర్స్ దాటిన తర్వాత కూడా స్ట్రగుల్ ఉంటే, రెవెన్యూ జనరేట్ అవుతుంది, ఖర్చులకి డబ్బులు వస్తున్నాయి, దాంతోపాటు ఫ్యామిలీస్కి, తర్వాత పర్సనల్ ఖర్చులకి, ఆ తర్వాత బిజినెస్ మేనేజ్మెంట్ ఖర్చులకి, శాలరీస్కి, ప్రొడక్షన్కి, అన్నింటికి, మార్కెటింగ్కి ఇచ్చుకుంటూ వస్తున్నాము, చివరికి మిగలట్లేదు, మళ్ళీ రొటేట్ అవుతుంది అంటే మీరు బిజినెస్ పర్సన్స్గా వెల్త్ క్రియేట్ చేయటం లేదు. వెల్త్ క్రియేట్ చేయకపోవటానికి మెయిన్ కీలకమైన వ్యక్తి బిజినెస్ పర్సన్ పర్సనాలిటీ. మీ పర్సనాలిటీ మీ పర్సనల్ రియాలిటీని బిజినెస్లో స్పష్టంగా చూపిస్తుంది. మన బ్యాంక్ అకౌంట్స్ మన యొక్క బిజినెస్ కాంపిటెన్సీ, మన యొక్క సేల్స్ కాంపిటెన్సీకి ఒక రిపోర్ట్ కార్డు లాగా కనిపిస్తాయి. ఒకవేళ మనకి ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది, లాభం తక్కువ అవుతుంది అంటే మనం బిజినెస్ చేసే విధానంలో ముఖ్యంగా మనల్ని మనం రిసోర్స్ఫుల్గా ఉంచుకోగలుగుతున్నామా లేదా, ఆ అంశాల మీద వర్క్ చేయాలి. సో మీ పర్సనల్ లైఫ్ను పక్కకు పెట్టి, మీ యొక్క హెల్త్ని పక్కకు పెట్టి, ఫ్యామిలీస్ తోటి గడిపే సమయాన్ని పక్కకు పెట్టి, మీరు ఎంతో కష్టపడి బిజినెస్లో చేసే పనులలో మీరు ప్రాఫిట్స్ పొందట్లేదు అంటే నెక్స్ట్ ఇలా ఎంతకాలం కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారనే ప్రశ్న అడగాలి. ఒకవేళ మీరు కంటిన్యూ చేస్తే మీ పరిస్థితులు మెరుగైతాయనే నమ్మకం మీకుందా అనే ప్రశ్న అడగాలి. ఒకవేళ పరిస్థితులు మెరుగయ్యాయనే నమ్మకం లేకపోతే మనల్ని మనం కొంచెమైనా మార్చుకోవాల్సిన అవసరం ఉందా? మనం బిజినెస్ చేసే విధానాలు, మార్కెటింగ్ చేసే విధానాలు, సేల్స్ చేసే విధానాలు, కస్టమర్తో మాట్లాడే విధానాలు, ఏ అసలు ఏ అండర్స్టాండింగ్ తోటి మనం మార్పులు చేద్దాం అనుకుంటున్నాము, బిజినెస్లో అసలు ఏ అండర్స్టాండింగ్ తోటి అప్రోచ్ అవుదాం అనుకుంటున్నాం బిజినెస్ని, వీటిలో ఏమైనా మార్పులు చేసుకోవాల్సిందా? మన కోర్ బిలీఫ్ సిస్టమ్ ఏంటి? మనీకి సంబంధించి మన కోర్ బిలీఫ్ సిస్టమ్ ఏంటి? మన బిలీఫ్ మన యాక్షన్స్ రూపంలో, మన మాటల రూపంలో, మన పనుల రూపంలో ఎలా రియాక్ట్ అవుతున్నాం?
ఎలా బయటకు వస్తుంది? వాటిని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీ బిజినెస్లో ప్రాఫిట్స్ కానివ్వండి, మీ బిజినెస్లో అనుకున్న స్థాయిలో గుర్తింపు కానివ్వండి, మీ బిజినెస్లో అనుకున్న స్థాయిలో మీరు బ్రాండ్ని బిల్డ్ చేయలేకపోవటం కానీ, ఇలాంటి స్ట్రగుల్ మీకున్నట్లయితే ఈ విధంగా రివ్యూ చేసుకోండి. అన్నింటికంటే ముఖ్యంగా బిజినెస్ అంటే మీరు, మీ కస్టమరు, ఈ బిజినెస్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగానే ఉండేలాగా మీరు ప్రపోజిషన్ తోటి వర్క్ చేస్తున్నారా లేదా క్రాస్ చెక్ చేసుకోండి. మీ పర్సనల్ హెల్త్, మీ ఫ్యామిలీ లైఫ్ బెటర్గా బిల్డ్ చేసుకోవటానికి మీరు రోజు ప్రయత్నం చేస్తున్నారా లేదా చూసుకోండి. మీ పర్సనల్ హెల్త్, ఫ్యామిలీ లైఫ్ని పక్కకు పెట్టి మరీ బిజినెస్ చేస్తే అసలు మీరు బిజినెస్ ఎవరి కోసం చేస్తున్నారు ప్రశ్నించుకోండి. ఒకవేళ మీరు బిజినెస్ చేస్తున్న ఆ ప్రాఫిట్స్, మార్కెటింగ్, సేల్స్ ఇలాంటి అంశాల్లో అనుకున్న స్థాయిలో రిజల్ట్స్ రాకపోతే ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు వెయిట్ చేసి కూడా ఇంకా ఇలాగే కంటిన్యూ చేయటం వలన దీని ఇంపాక్ట్ మీ ఫ్యామిలీ మీద ఎంత ఉంటుంది, మీ వ్యక్తిగత లైఫ్ మీద ఎంత ఉంటుంది? మీ బిజినెస్లో మీరున్నారు కానీ మీతోటే మీరు లేరు అనే పరిస్థితుల్లో మీరున్నట్లయితే that is the silent killer. అదేంటో తెలుసా? ఏదో ఒక రకంగా నేను బయటపడాలి, వ్యక్తిత్వ వికాసం పుస్తకాలు చదివాను, లేకపోతే పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు విన్నాను, లేకపోతే ఇన్స్పిరేషన్ మీటింగులకు అటెండ్ అయ్యాను, లేకపోతే ఇంకోటి ఏదో చేశాను కాబట్టి ఆటోమేటిక్గా ఏదో ఒక రకంగా సాధించాలి. అక్కడ పది ఎగ్జాంపుల్స్ చెప్పారు, ఆ ఎగ్జాంపుల్లో ఆ వ్యక్తిలాగా, ఈ ఎగ్జాంపుల్లో ఈ వ్యక్తిలాగా నేను కూడా సాధించాలి. కానీ my dear friends, ఎలా సాధించాలో చెప్పనప్పుడు, ఎలా సాధించాలో మీకు తెలియనప్పుడు తెలుసుకొని మన ఆలోచన విధానము, మన ఇంటెన్షను, మన సైకాలజీ, మన మైండ్ సెట్, వీటితో పాటు మనం పనులు చేసే విధానము, కాంపిటెన్సీ బిల్డింగ్ యాక్టివిటీస్ చేయాలి. సో మీ ఇంటెన్షన్స్, నాలెడ్జ్, స్కిల్స్, యాటిట్యూడ్ మారాలి అంటే ఒక ప్రాపర్ స్ట్రక్చర్ అవసరం, ఒక ట్రైనింగ్, కోచింగ్ అవసరం, ఒక ప్రాక్టీస్, డైలీ ప్రాక్టీస్ అవసరం. మీరు ఒక్కళ్ళు మాత్రమే ఈ సైలెంట్ కిల్లర్ తోటి పోరాటం చేయకుండా మీతో పాటు మీరు చెప్పింది విని అర్థం చేసుకొని వాళ్ళ ఎక్స్పీరియన్స్లోంచి కూడా మిమ్మల్ని అప్లిఫ్ట్ చేయగలిగే కమ్యూనిటీ అవసరం. అలాంటి అవసరాన్ని మీరు అర్థం చేసుకొని అలాంటి పరిస్థితుల్ని మీ లైఫ్లో భాగం, డైలీ ప్రాక్టీసుల్లో భాగం చేసుకోగలిగితే అప్పుడు మీరు మీ సైలెంట్ కిల్లర్, సూడో పాజిటివిటీ ఉంటుంది కదా, ఏదో ఒక రకంగా బయటపడతా, ఏదో ఒక రకంగా ముందుకెళ్తా అని. కొన్ని నెలలు, వారాలు, నెలలు, సంవత్సరాలైనా కానీ గడవట్లేదంటే మీరు అప్పులు లేకపోతే ప్రాబ్లమ్స్ స్థాయి పెరుగుద్ది. కానీ ఇదే మైండ్ సెట్ తోటి ప్రాబ్లం తెచ్చుకున్న జోన్లో నుంచి సొల్యూషన్ని తెచ్చుకోవడం చాలా కష్టం. నేను చెప్పిన మాట కదా, ఐన్స్టీన్ చెప్పిన మాట.
సో మీరు ప్రాబ్లంలో ఆల్రెడీ స్ట్రగుల్ అవుతున్నట్టయితే దాంట్లోంచి బయటపడే విధానాల మీద, ఇప్పుడు నేను చెప్పిన అంశాల మీద మిమ్మల్ని మీరు రివ్యూ చేసుకోండి. ఈ యూట్యూబ్ ఛానల్లో వన్ నైంటీకి పైగా వీడియోస్ ఉన్నాయి. వాటిల్లో మార్కెటింగ్ గురించి ఉన్నాయి, సేల్స్ గురించి ఉన్నాయి, లీడ్స్ గురించి ఉన్నాయి, టీమ్ మేనేజ్మెంట్ గురించి ఉన్నాయి. మీ ప్రాబ్లం ఎక్కడుందో చూడండి. ఇంకా ఏమన్నా సపోర్ట్ కావాలి అనుకుంటే మా eight nine double seven eight double four eight double five అనే నంబర్లో కాంటాక్ట్ చేయండి. ఎప్పుడు చెప్పినట్టుగానే selling is easy if you know how. అమ్మటం చాలా సులభం ఎలాగో తెలిస్తే. మీలోని సైలెంట్ కిల్లర్ని ప్రాపర్గా అటాక్ చేస్తే అమ్మకం ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్లా మీరు ఈజీగా, హ్యాపీగా, జాయ్ఫుల్గా చేయగలరు. మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కావాల్సినంత టైం స్పెండ్ చేయగలరు. I wish you all the best. See you in the next video.